మీరు చూస్తున్నది Pebbair eddula santha. ఇక్కడ మంచి సేద్యపు ఎద్దులు అయితే ఉన్నాయి. వీటి ధర ఏందో చూద్దాం మరి, ఎక్కడి నుంచి వచ్చిండో అడుగుదాం. ఎంత రేట్ ఇవి?
ఒక లక్ష ఇరవై ఎనిమిది వేలు
లక్ష ఇరవై ఎనిమిది వేలు అయితే రేట్ చెప్తున్నారు. One lakh twenty eight thousand. ఏ ఊరు మనది? దావాజ్పల్లి, పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లా. పేరు
చంద్ర యాదవ్.
చంద్ర యాదవ్ అంటే ఇవి గ్యారంటీ పని పని అడిగి ఎవరన్నా మళ్ళా ఎంత అడిగినారు?
పని గ్యారంటీ. అడిగారు. ఒక లక్ష పద్నాలుగు పద్నాలుగు వేలు.
ఒక లక్ష పద్నాలుగు వేలు అడిగిపోతున్నారట. మీరు ఆడుకున్నారు మళ్ళీ?
నేను ఇరవై.
ఒక లక్ష ఇరవై వేలు అయితే సో ఫైనల్గా ఫుల్ గ్యారంటీ. నెంబర్ చెప్పు సార్ నేను.
Double nine five one
Double nine five one double three four five nine three.
double three four five nine three.
మనాడే ఈ దెబ్బ కాడికి.
Friends, ఎవరికైనా అవసరం అయితే ఈ చంద్ర యాదవ్, దావాజ్పల్లి, పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లా, ఇలాంటి కాంటాక్ట్ చేయొచ్చు.
ఎంత చెప్పిన బిడ్డ? ఒకటి ముప్పై చెప్పినా.